డియర్ ఫ్రెండ్స్, మీరు రైల్వే డిపార్ట్మెంట్లో లేదా లోకోమోటివ్ పైలట్ కావాలనుకుంటున్నారా? అంటే రైలు డ్రైవర్ కావాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. డియర్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూ ఈ వీడియోను ఒకసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా మీలాంటి నిరుద్యోగులకి లేదా ఆశావాహులకి నా వీడియో చేరడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం రియల్ టైంలోకి వచ్చేద్దాం. అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాల కోసం 9970 9970 పోస్టులను ప్రకటించారు. ఇవి మొత్తం 20 జోన్లు, 29 సబ్ జోన్స్. 20 జోన్లలో కలుపుకుంటే 29 సబ్ జోన్స్ ఉంటాయి. ఈ 20 జోన్లకు సంబంధించినటువంటి 9970 అసిస్టెంట్ లోకోమోటివ్ పోస్టులు ఇవ్వబడుతుంది. లెవెల్ 2కి సంబంధించి బేసిక్ పేస్ 19,900 రూపీస్. కానీ డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ ఇతర అలవెన్స్ల నుండి కలుపుకుంటే మొదటి నెల నుండే 40,000 వేతనాన్ని పొందవచ్చు. దీనికి రెండు ఎగ్జాములు ఉంటాయి. ఒకటి CBT 1. ముందు ఫస్ట్ స్టేజ్లో కంప్యూటర్ బేస్ 1 CBT 1 నిర్వహిస్తారు. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి సెకండ్ స్టేజ్ CBT 2 నిర్వహిస్తారు. CBT అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, మాన్యువల్ కాదు, కంప్యూటర్ మీదే ఎగ్జామ్ రాయాలి. ఈ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దీని తర్వాత ధ్రువపత్రాల పరిశీలన ఉంటుంది. తదనంతరం వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. CBT 1, CBT 2 రెండు కూడా భారతీయ భాషల్లో ఏ భాషలోనైనా రాసుకోవచ్చు. తెలుగువారు తమ తెలుగులో రాసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు తెలుగు రాసుకోవచ్చు. లేదు నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగ్లీష్, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం, భారత రాజ్యాంగం గుర్తించిన ఏ భాషలోనైనా ఈ RRB locomotive assistant pilots మీరు చేయొచ్చు, ఎగ్జామ్ రాయొచ్చు. ఇక దరఖాస్తు నింపేటప్పుడు మీరు ఎగ్జామ్ ఏ మీడియంలో రాయాలనుకున్నా, తెలుగులో రాయాలనుకుంటున్నారా, హిందీలోనా, ఇంగ్లీష్లోనా, ముందే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఆర్ఆర్బీలలో ఏదో ఒక జోన్కి దరఖాస్తు చేసుకోవాలి. అలాగే అందులో జోన్ల వారి ప్రాధాన్యత ఇవ్వాలి, అంటే జోన్ ప్రాధాన్యత ఇచ్చుకోవాల్సి ఉంటుంది. CBT 1కి మరి ఎగ్జామ్ ఏమిటి అంటే టైం ఎంత, ఇది 1 గంట టైం ఉంటుంది, 1 అవర్.
దీంట్లో 75 ప్రశ్నలు ఇస్తారు. Mathematics, mental ability, general science, general awareness విభాగాల్లో ఉంటాయి. ఒక ప్రశ్నకి జవాబు కరెక్ట్గా రాస్తే ఒక మార్క్ వస్తుంది. తప్పు రాసినట్టయితే ప్రతి ప్రశ్నకి 1/3 మార్క్ కట్ అవుతాయి. అంటే 3 ప్రశ్నలకు ఒక క్వశ్చన్, ఒక మార్క్ పూర్తిగా తగ్గుతుంది. ఇందులో అర్హత సాధించిన వారికి ERW 40% and OBC వారికి, అంటే అన్రిజర్వ్డ్ మరియు ఓబీసీలకు 40% మినిమం మార్కులు రావాలి. ఎస్సీ 25%, ఎస్టీలకు 30% మార్కులు పొంది ఉండాలి. అంటే CBT 1 qualify అవ్వాలంటే అన్రిజర్వ్డ్ మరియు ఓబీసీలు 40% మార్కులు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఓబీసీ ఎస్సీలు 30%, ఇక ఎస్టీలు 20% సాధిస్తే సరిపోతుంది. ఇందులో అర్హత సాధించిన వాళ్ళకి ఆ విభాగాల్లో ఉన్న ఖాళీలకు 15 రెట్ల అభ్యర్థులు 15%, 1:15 CBT టెస్ట్కి అలౌడ్ అవుతారు, ఎలిజిబిలిటీ అవుతారు. సిబిటి టెస్ట్ ఇందులో 2 విభాగాలంటే పరీక్ష వ్యవధి 2.5 గంటలు, మొత్తము 175 ప్రశ్నలు ఉంటాయి. పార్ట్ ఏలో 100 ప్రశ్నలు, అందులో mathematics, general intelligence and engineering, basic science and engineering విభాగాల్లో ఉంటాయి. ఇక వ్యవధి గంటన్నర. పార్ట్ బిలో 75 ప్రశ్నలు ఉంటాయి. ఇది ట్రేడ్కి సంబంధించినటువంటివి, అంటే పాలిటెక్నిక్, ఐటీఐ, బీటెక్ ఏదైనా కావచ్చు. బీటెక్ కావచ్చు, పాలిటెక్నిక్ డిప్లొమా కావచ్చు, BTech engineering degree, polytechnic diploma, ITI trade, వీటిలలో సంబంధించినటువంటి ప్రశ్నలు మీకు అడగడం జరుగుతుంది. Mathematics, general intelligence and engineering, basic science engineering అనేటువంటిది మొదటి 2.5 గంటలు, తర్వాత గంటన్నర వేదికి 75 ప్రశ్నలకు ఇంతకుముందు చెప్పిన ట్రేడ్. ఇందులో కూడా ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ ఇస్తారు. తప్పు కనుక అయితే, అంటే ఒక క్వశ్చన్ రాంగ్ అయితే 1/3 మార్క్ కట్ చేస్తారు. అంటే 3 క్వశ్చన్స్ కనుక రాంగ్ చేస్తే ఒక మార్క్ కట్ అవుతుంది. అంటే మనం ఎక్కువ తప్పులు చేస్తే మనం నెగిటివ్ మార్కులో కూడా వెళ్ళిపోవచ్చు. ఇక పార్ట్ ఏలో అర్హత సాధించితే యూఆర్ఈడబ్ల్యూఎస్కి 40%, ఓబీసీ ఎస్సీలు 30%, ఎస్టీ 20% మార్కులు పొందాలి. అర్హతలు మార్కులు పొందిన వారికి పార్ట్ బి సమాధానాలు మూల్యాంకనం చేస్తారు. అంటే పార్ట్ ఏ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూలు 40%, ఓబీసీ ఎస్సీలు 30%, ఎస్టీలు 20% కనుక తెచ్చుకోకపోతే ఇది qualifying marks. Part B paper 75 questions ఉన్నటువంటి దాన్ని వాల్యుయేట్ చేయరు. ఇక ఇందులో అన్ని విభాగాల వారు 30% మార్కులు సాధించారు. మొత్తం కలిపి 35% అయితే రావాల్సి ఉంటుంది. ఇక CBT 2 పార్ట్లో భాగంగా అర్హత మార్కులు పొందిన వారిని పార్ట్ బిలోనూ అర్హత సాధిస్తే ఆ జాబితా నుండి CBT 2 పాస్లో భాగంగా మెరిట్ కేటగిరీలో వారి ఖాళీలను 1:8 కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి సెలెక్ట్ చేస్తారు. ఇంతకుముందు మొత్తం రాసిన వాళ్ళు CBT 1లో CBT 2కి చేరడానికి 1:15% తీస్తే, ఇక్కడ CBATకి 1:8% తీస్తారు. ఈ పరీక్ష మాత్రం ఇంగ్లీష్ హిందీ మాధ్యమాల్లో ఉంటుంది, ఇంగ్లీష్ అంటే హిందీలో ఉంటుంది. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ లేవు. CBAT నిర్వహించే ప్రతి పరీక్షలోనూ అన్ని కేటగిరీల వారు తప్పకుండా 42% మార్కులు పొందాలి, 42 మార్కులను పొందాల్సి ఉంటుంది. ఇక చివరి ఎంపిక ఏంటంటే CBT 2 part ఏకు 70%, CBACTకి 30% వెయిటేజీ ఉంటుంది. అంటే CBT 2 part ఏకి 70%, CBATకి 30% వెయిటేజీ. అందులో వచ్చిన వాటిని 70% కుదిస్తారు CBT 2ని పార్ట్ ఏలో, CBACTని 30% కుదించి ఈ రెండింటిని 100%గా మెరిట్ లిస్టు తయారు చేసి వారి ధృవపత్రాలను పరిశీలిస్తారు. అవి కూడా కంప్లీట్ అయిన తర్వాత వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. తర్వాత ALC శిక్షణ తీసుకుంటారు. అసిస్టెంట్ లోకో పైలట్ శిక్షణ వీరికి ఉద్యోగాలు అవకాశం ఇస్తారు. అయితే ఈ సిలబస్ వివరాలు నోటిఫికేషన్లో పేర్కొన్నట్టు అంశాలకే పరిమితమై ముందుగా ప్రాథమిక అంశాలను బాగా చదివితే మీరు సాధించవచ్చు. అయితే ఈ అసిస్టెంట్ లోకో పైలట్ ALC టెస్ట్కి జూలై 1, 2025 నాటికి 18 నుండి 30 ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ల గరిష్ట పరిమితి విధించబడుతుంది. ఆన్లైన్ దరఖాస్తులకి May 11th last date. మహిళలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీలు, ఏబీసీలు, ట్రాన్స్జెండర్లు 250 పే చేయాలి. వీరు CBTAకు హాజరైతే బ్యాంక్ ఛార్జీలు పోను మిగతా అకౌంట్ జమ చేస్తారు. ఇతరులు 500 పే చేయాలి. వీరు CBT 1కు హాజరైతే 400 అకౌంట్కు బదిలీ చేస్తారు. పరీక్ష తేదీలు తర్వాత ప్రకటిస్తారు. మరి ఎలిజిబిలిటీ ఎవరెవరంటే 10th తర్వాత ఐటీఐ ట్రేడ్లు కానీ, ఐటీఐ బ్రాంచెస్ కానీ, లేదా ఐటీఐ డిప్లొమో అప్రెంటిషిప్ కానీ, డిప్లొమో కానీ, బీటెక్ చేసిన వారు కూడా దీనికి ఎలిజిబుల్. దీనిలో అప్లై చేయాలంటే rrbapply.gov.inలోకి వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలను ఈ 30 పేజీల పీడిఎఫ్లో మనం తెలుసుకోవచ్చు. నోటిఫికేషన్ ప్రారంభమైంది, అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. మే 11th వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. Last date submission fee 13th May వరకు చేయొచ్చు. 14th మే మీకు మాడిఫై చేసుకోవడానికి తర్వాత అవకాశం ఉండదు. ఇది అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి 19,900 బేసిక్ ఉంటుంది. 18 నుండి 30 ఇయర్స్ ఉండాలి. ఈ మొత్తం పోస్టులు 9,970. వీటికి సంబంధించి పూర్తి వివరాలను మరి కొంచెం ముందుకు వెళ్తే మనం చూడొచ్చు. మీకు కావాలనుకున్నప్పుడు దీన్ని డౌన్లోడ్ చేసి చూడండి. దీనికి లింక్ కూడా ఇస్తాను. ఫీజు వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా. ఇకపోతే ఏ జోన్లో ఎన్ని పోస్టులు అనేదాన్ని మీకు ఒకసారి చూపిస్తాను. వీటి ఆధారంగా మీరు తప్పకుండా ఈ ఆర్ఆర్బీకి అప్లై చేసుకోండి. 20 జోన్లలో ఉన్నటువంటి ఈ మొత్తం పోస్టులలో అన్ రిజర్వ్డ్ వచ్చేసి 4,116, ఎస్సీ వచ్చేసి 1,716, ఎస్టీ వచ్చేసి 858, ఓబీసీ వచ్చేసి 2,289 and EWS 991, total 9,970. Yes, ex service మెన్స్కి 1,004 seats రిజర్వ్లో ఉన్నాయి. ఈ 29 సబ్ జోన్స్, 20 జోన్స్లో మొత్తం 29 సబ్ జోన్స్ ఉంటాయి. ఈ సబ్ జోన్కి సంబంధించి ఇదిగో ఏ అర్హతలు అనేటువంటిది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదిగో మీరు ఎక్కడ ఎన్ని పోస్టులు అనేటువంటిది కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే సికింద్రాబాద్లో జోన్లో 2 జోన్ సబ్ జోన్స్ ఉన్నాయి. ఇక్కడ సికింద్రాబాద్ సబ్ జోన్లో మీరు చూసినట్టయితే మనము అన్రిజర్వ్డ్ ఎస్సీఆర్లో 435, ఈసీఓఆర్లో 216 అండ్ ఎస్సీ వచ్చేసి 136 అండ్ 80, 70 40, 216 144, 110 53, 957 533 ఈ విధంగా పోస్టులు ఉన్నాయి. తప్పకుండా అప్లై చేయండి. 11th May last date. All the best friends, all the best. తప్పకుండా మీరు ఈ ఆర్ఆర్బి అప్లై చేసి అసిస్టెంట్ లోకో పైలట్గా మీరు జాబ్ సాధిస్తారని ఆశిస్తూ all the best friends, all the best. Me Mohan Kurapati.